అందరికీ నమస్కారం మిత్రులరా. పల్స్ డయాగ్నోసిస్ దీని గురించి మనం ఇదివరకు చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మన బాడీలో ఉండేటువంటి ఈ వాత, పిత్త, కఫ ఈ మూడింటిని పల్స్ చూసి ఎలా డయాగ్నోజ్ చేయొచ్చు అనేది, దాంట్లో ఏమేమి విషయాలు తెలుస్తాయి అనే విషయం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మామూలుగా పల్స్ అనగానే దేనికి వాడతారు? పల్స్ రేట్ ఎంత ఉంది, లేకపోతే ఫీవర్ వచ్చిందా, లేకపోతే పల్స్ రేట్ ఏమైనా తగ్గిందా అన్నది జనరల్గా చూస్తూ ఉంటారు. అందరికీ తెలిసింది అదే, పల్స్ అంటే దానికే పనిచేస్తుందని చెప్తారు కదా. కానీ మూడు వేళ్లతో మనం చెక్ చేసేటప్పుడు వాత పల్స్ వేరే విధంగా ఉంటుంది, పిత్త వేరేగా ఉంటుంది, కఫ వేరేగా ఉంటుంది. అంటే నాడిని మనం పట్టుకొని చూస్తే మూడు వేళ్లకి తగిలేటువంటి నాడులు మూడు రకాలుగా ఉంటాయి. అది ఎలా పాసిబుల్? ఇప్పుడు సింపుల్గా జనరల్గా అనాటమీ పరంగా చూస్తే అది ఒకటే రేడియల్ ఆర్టరీ అనుకోండి. ఆర్టరీ ఒకటే కదా. ఒకే ఆర్టరీ అయినప్పుడు దాన్ని ఎక్కడ పట్టుకున్నా ఒకే బీట్ ఉండాలి, ఒకే లక్షణం ఉండాలి, ఒకే రేట్ ఉండాలి. కానీ మూడు డిఫరెంట్గా ఎలా తెలుస్తుంది? అదే ప్రకృతి వైద్యం ఆయుర్వేద అంటే మనం పట్టుకొని చూసినప్పుడు దాంట్లో కొంచెం సెన్సిబుల్ హ్యాండ్స్ ఉండాలి, కొంచెం దాని నాలెడ్జ్ కొంచెం ఉంటే మూడు వేళ్లతో పట్టుకునేటువంటి పల్సు ఒకే నాడి మీద పెట్టినప్పటికీ కూడా మూడు రకాలుగా తెలుస్తాయి. ఒకదాని వాతానికి ఒక స్పీడ్ ఉంటుంది, పిత్తానికి కొంచెం తక్కువ ఉంటుంది, కఫ ఇంకా తక్కువ ఉంటుంది స్పీడ్ కొట్టుకోవడం అనేది. అలాగే దాంట్లో తీక్ష్ణత అంటారు, అంటే ఎంత వేగంగా అది కొట్టుకుంటుంది దాన్ని బట్టి దాని లక్షణాలు కొన్ని ఉంటాయి. ఎక్కువ తీక్ష్ణంగా కొట్టుకుంటే ఒకటి, లేకపోతే తక్కువ కొట్టుకుంటే ఒకటి. అలాగే నాడీ బల అంటారు. నాడీ బల అంటే మన బాడీలో ఉండేటువంటి మీరు ఇప్పుడు ఈఎస్ఆర్ అని చెప్పి చేస్తుంటారు చూసారా బయట, అంటే ఈఎస్ఆర్ చూసి ఫైవ్ టు టెన్ ఉండాలి, టెన్ టు ట్వంటీ ఉండాలి, లేకపోతే దాని ఎక్కువైతే ఇన్ఫెక్షన్ ఉందని చెప్తుంటారు కదా. ఆ నాడీ బల ఏమాత్రం బ్లడ్ తీయకుండా మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఉంటే ఆ ఇన్ఫెక్షన్ని ఓవర్కమ్ చేసే స్టేజ్లో ఉందా అంటే దాన్ని అధిగమించవచ్చా, లేకపోతే అదే మనల్ని ఓవర్కమ్ చేస్తుందా అన్నది నాడీ బల అంటారు. దాంట్లో తెలుస్తుంది. అలాగే నాడి ఏ టైప్ ఉంది అంటే మనం పట్టుకున్నప్పుడు అది స్మూత్గా ఉందా లేకపోతే రఫ్గా ఉందా, మందనాడి అంటారు. అంటే గురునాడి, మందనాడి ఇటువంటివి ఉంటాయి. అంటే నాడిని అంటే ఈ మూడు వాత, పిత్త, కఫ మనం పట్టుకుంటే మూడు నాళ్ళు మూడు రకాలుగా తెలుస్తాయి. ఇవన్నీ చాలా డీప్ సబ్జెక్ట్స్. ఈ విలేజ్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఆయుర్వేదిక్ ఫిజిషియన్ కావచ్చు, జస్ట్ చేయి పట్టుకొని బాడీ లోపల ఏం తేడా ఉందో చెప్పేవాళ్ళు.
లివర్ ఎలా ఉంది, కిడ్నీ ఎలా ఉంది, లంగ్స్ ఎలా ఉన్నాయి, డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉంది, హార్ట్ ఎలా పనిచేస్తుంది,
నాకు ఈ sanjeevini nature cure హాస్పిటల్కి వచ్చాను నేను. ఇక్కడ మా చెల్లెలు జాయిన్ అయింది నేచర్ క్యూర్లో పదిహేను రోజులు. తన ద్వారా డాక్టర్ మధుబాబు గారి ఈ నేచర్ క్యూర్లో డిజిటల్ నాడీ టెస్ట్కి సంబంధించిన కొత్తగా ఒక పరికరం వచ్చిందని తెలిసి అపాయింట్మెంట్ తీసుకున్నాం మేము ముగ్గురును. దీని మూలంగా ఈ నేచర్ ఈ నాడీ టెస్ట్ మూలంగా విషయాలు ఏమిటంటే, ఆ నాడి చూసి మనలో ఏమేమి రుగ్మతలు ఉన్నాయో, రాబోతున్నాయో, ఆ రుగ్మతలకి మనం ఏమేమి ఆహారం తినచ్చు, ఏమేమి ఆహారం తినకూడదు, ఇవన్నీ చెప్పడం మూలంగా మనకి precaution is more than cure అన్నట్టు మనకి అన్ని విషయాలు బాగా తెలుస్తాయి కాబట్టి చాలా యూస్ఫుల్గా అనిపించింది. అందులో డాక్టర్ గారు ప్రతిదీ ఒక గంటన్నర స్పెండ్ చేసి ప్రతి విషయాన్ని కూలంకషంగా మాకు చెప్పడం చాలా నచ్చింది. అద్భుతంగా. అది మామూలుగా టెస్ట్ చేసేసి పేపర్లో ఇచ్చేస్తారు ఎవరైనా సరే, కానీ అలా కాకుండా ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న డాక్టర్ గారి దగ్గర ఇంతసేపు టైం స్పెండ్ చేస్తూ ప్రతిదాన్ని మనకి ఏదన్నా డౌట్ వస్తే ఆయన చెప్తున్నారు. చాలా బాగుంది, చాలా బాగా చేశారు టెస్ట్. దీన్ని బట్టి మాకు చాలా కాన్ఫిడెన్స్ పెరిగింది. మనకి ఏదొచ్చినా దాన్ని మనం తగ్గించుకోవచ్చు అనే విషయం తెలిసింది. తర్వాత మనం పుట్టినప్పుడు ఏ ప్రకృతిలో ఉన్నాము అంటే ఏ వాత పిత్త కఫ దోషాలు ఉంటాయి మన ప్రతి మనిషికి. అందులో ఏ ప్రకృతిలో మనం పుట్టామో ఆ ప్రకృతిలోనే మనం ఉండాలి. అలా లేకుండా వికృతిలోకి వెళ్తే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని అర్థమైంది. ఆ వికృతిలోకి వెళ్ళిన వాళ్ళు కూడా ప్రకృతిలోకి మారడానికి ఏం చేయాలో, బ్యాలెన్స్ ఎలా చేయాలో కూడా ఆయన చెప్పారు. చాలా అద్భుతంగా అనిపించింది. అలాగే ఆఖరిన మన మనలో ఉన్న పన్నెండు ఆర్గాన్స్ ఉంటాయని, ఆ పన్నెండు ఆర్గాన్స్లోనూ ఏ ఆర్గాన్ ప్రాబ్లం రాబోతుంది అనేది చెప్పారు ఆయన నాడి చూసి. దాని మూలంగా ఈ ఆర్ ఈ ఈ ఆర్గాన్కి ఈ ప్రాబ్లం ఉంటే దీనికి ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తినాలి, ఏ మందులు వాడాలి, ఏ కషాయాలు వాడాలి, అలాంటివి చెప్పడం మూలంగా మనం అవి పాటిస్తే అవన్నీ ఇంట్లోంచి బయటపడొచ్చని చెప్పారు. మళ్ళీ ప్రతి మూడు నెలలకి టెస్ట్ చేయించుకుంటే మనకి ప్రీవియస్ రిపోర్ట్కి తర్వాత రిపోర్ట్కి మనం చేసిన దానికి మనం చూసుకోవచ్చు. సో చాలా అద్భుతంగా అనిపించింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటే ప్రతి ఒక్కళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని నాకు అనిపించింది.
ఏముందో చెప్పేవాళ్ళు, అలాగే ఏమి రాబోతున్నాయో కూడా చెప్పేవాళ్ళు. ఎలా చెప్పగలిగేవాళ్ళు? ఏ స్కాన్లు లేవు, ఎక్స్రే మెషిన్లు లేవు, ప్లస్ అలాగే ఎటువంటి రేడియేషన్ లేకుండా, బాడీలోంచి బ్లడ్ తీయకుండా, దాన్ని ల్యాబొరేటరీకి పంపించి టెస్ట్లు చేయకుండా జస్ట్ చేతి వేళ్లతో చెప్పేవాళ్ళు.
అదే నడిచింది. ఇప్పుడు ఏదో ఒక నా అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మనకి మోడర్న్ మెడిసిన్ తెలిసి అన్నీ మెకానికల్గా వెళ్ళిపోతున్నాం తప్ప అసలు యాక్చువల్గా అంతకుముందు ఎన్ని వేల సంవత్సరాలు నడిచింది. కాబట్టి నాడీ డయాగ్నోసిస్ అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. అది అందరికీ అది అందరికీ అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో మన సంజీవిని ప్రకృతి వైద్యం మన ఆశ్రమంలో కొత్తగా ఈ నాడీ వైద్యంని, దాని డయాగ్నోసిస్ మనకి ఇప్పుడు ఓపీ వచ్చేవాళ్ళు కొంతమంది తెలుస్తుంది, వచ్చే నాడి చూసి కొంతమందికి మనం మనం చెప్తూ ఉంటాం kidney problems plus heart problems ఎలా ఉన్నాయి. చాలామంది పేషెంట్లు మన దగ్గరకు వచ్చేవాళ్ళు నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పిన కేసులు జస్ట్ నాడి చూసి దాంట్లో కిడ్నీ ఏ కండిషన్లో ఉందనే దాన్ని బట్టి మనం డయాగ్నోసిస్ చేసిన కేసులు చాలా కొన్ని వేల కేసులు ఉన్నాయి. అంటే అవసరం లేదు మీకు డయాలసిస్కి వెళ్ళాల్సిన అవసరం లేదంటే వాళ్ళు అలాగే తిరుక్కోగలిగారు. లేదు ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిందంటే వెళ్ళిపోయారు ఆ కండిషన్. అలాగే హార్ట్ హార్ట్కి ఈ స్టంట్లు వేయాలి, లేకపోతే బైపాస్ చేయాలి, open surgery open heart surgery చేయాలి అని చెప్పిన కేసులు కూడా జస్ట్ మనం నాడి చూసి పల్స్ ఎలా ఉంది, హార్ట్ కండిషన్ ఎలా ఉందని ఎస్టిమేషన్ వేసి వాళ్ళు స్టంట్కి వెళ్ళాలా ఆపరేషన్కి వెళ్ళాలా లేదా అన్నది మనం డయాగ్నోస్ చెప్పిన కేసులు కొంతమందికి ఉంటుంది. అంటే అందరికి ప్రతి కేసుకి ఓపిక వచ్చిన ప్రతి కేసుకి మనం చూడం. కొంత స్పెసిఫిక్ కేసెస్ అంటే కేస్ సీరియస్ ఎంత సీరియస్గా ఉంది అనే దాన్ని బట్టి దాన్ని బట్టి మనం చూసిన కేసులు చాలామంది.